మెయిన్ ప్రొద్దుటూరు రామేశ్వరం నుండి కానపల్లె గ్రామంలో దాటి వెళ్ళాలి. కానపల్లె గ్రామం నుంచి షెల్టర్ తీసి పెద్ద కాలువ ఉన్నటువంటి కొలతలేసి నేను ఆల్రెడీ చేస్తానే ఉన్నాను. కాకపోతే కొత్తలు మీరు కూడా ఎంఆర్ఓ గారికి చెప్పేసి ఎక్కడ ఎక్కడ కాలువలు ఉన్నాయో అవి తీసేసేది ఒకటి. Main Mydukur road Reliance petrol bunk దగ్గర సినీ హబ్ నుంచి కాలువ వస్తుంది, పెద్ద కాలువ. అది రామేశ్వరము పెద్ద హాస్పిటల్ నుండి వచ్చేటటువంటి కాలువ. అది ఎక్కువ ఫ్లోటింగ్ వస్తుంది అన్నమాట. ఎక్కువ హౌసెస్ ఉన్నాయి, తెల్లవారు లేచినప్పుడు నీళ్ళు ఎక్కువ వస్తాయి. ఆ నీళ్లు మొన్న ఈ మధ్యకాలంలో వర్షం వచ్చినప్పుడు కాలువలంతా పూడిపోయి నీళ్లు విపరీతమైనటువంటి నీళ్లు వచ్చి మన రిలయన్స్ పెట్రోల్ బంక్ దగ్గర ఇలా కాలువ ఒకటి ఉంది, టీచర్స్ కాలనీలోకి వెళ్ళేది మోరీ. అది రెండు మూడు రోజులు కడతామంటున్నారు. అది కడతారు, బాగానే ఉంది. కాకపోతే నేను మళ్ళీ కాలువ పెద్ద కాలువ కట్టాను. కాలువ పక్కన టీచర్స్ కాలనీలో ఒక మోరీ కట్టాలి. ఆ మోరీ కడితేనే దీనికి సార్థకం అవుతుంది, లేకపోతే ఇబ్బంది పడతాం. ఆ మోరీ కట్టాలంటే నది కాలువలో ట్రాన్స్ఫారం వేశారు, రెండు ట్రాన్స్ఫారాలు. అవి తీయాలంటే ఇప్పుడు లక్షలు ఖర్చు అవుతుంది. అది కారణం, అది కేవలం ఎలక్ట్రికల్ వల్ల తప్పే. అది నది కాలువలో కట్టడం చాలా తప్పు. అది మీరు రేపు కానీ ఎల్లుండి కానీ మీరు చూస్తే అది తీసే కనుక అది మోరీ కడితే ఇమీడియట్లీ ఈ వాటర్ మైదుకూరు రోడ్లో ఉన్నటువంటి వాటర్ ఎక్కడే కానీ నిలిచకుండా అవుతుంది. మీరు ఇమీడియట్లీ ఆ ఒక్క ట్రాన్స్ఫారం మీరు చూస్తే అర్థమవుతుంది అన్న.
ఆల్రెడీ కానీ మోరీలు కానీ అవసరమనే ఆవశ్యకతను గుర్తించి ఫస్ట్ ప్రయారిటీలో ఏమి చేస్తే ప్రాబ్లం సాల్వ్ అవుతుందో చూసి ఆ ప్రాబ్లం సాల్వ్ చేసుకున్న తర్వాత డ్రైన్స్ మొదలు పెట్టి ఉంటే బాగుండేది. కాకపోతే మనము ముందాలోచన లేకుండా ముందే డ్రైన్స్ కొట్టి అసంపూర్తిగా ఎక్కడ నీళ్లు అక్కడ పెట్టి ఎక్కడ నీళ్ళు అక్కడ పెట్టి ఇప్పుడు మనము మైదుకూరు రోడ్డులో డ్రైన్స్ వేసినాము, అవి అసంపూర్తిగానే ఉన్నాయి.
అది అది మీకు ఎట్లా తెలుసు? అది అది మీ- అది అది కాదు నేను చెప్పేది. నేనేమి చేసింది కరెక్టే. నేను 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 చేసింది కరెక్టే. నేను నేను అసంపూర్తిగానే కొద్దిసార్లు ట్రాన్స్ఫారాలు, రెండు ట్రాన్స్ఫారాలు అవి తీపించండి.
ఏం ప్రయోజనం ఉంది? నిన్న ప్రత్యేకంగా నిన్న ప్రత్యేకంగా మా షెడ్డు దగ్గర అట్లా కాదయ్యా, మా షెడ్డు దగ్గర ఒక చుక్క నీళ్లు లేవు, ఒక్క సుక్క వాటర్ లేదు, ఒక్క సుక్క వాటర్ లేని చోట, ఒక్క సుక్క వాటర్ లేని చోట, ఒక్క సుక్క వాటర్
అది తీపిస్తే కదా నేను కట్టేది. అది నేను ఏదో అసంపూర్తిగా కడతామంటే నేను నేను పనికిరాని కాలువలు కడతానట నీ ఉద్దేశం నీ ఉద్దేశం ఆ పనికిరాని కాలువ కడతానంట. మీ మీ జీవితంలో కట్టారేమో చూడండి. మైదుకూరు రోడ్లో మైదుకూరు రోడ్లో జీవితంలో ఎవరైనా కానీ కట్టేశారా?
పంచాయతీ ఆఫీస్ ఎదురుగా ఇప్పుడు పోయి చూద్దాం పా, మీడియాని తీసుకుపోతే పంచాయతీ ఆఫీస్ ఎదురుగా కడపలో మార్చుకొని నీళ్లు ఉంటాయి.
చూదురా, చూడిపో. ఈడ మూడు రోజులు ఉండి చూడిపో, చూడిపో, నీ దాంట్లో చూడిపో, నీ దాంట్లో చూడిపో.
మన ఫోటోలకు మీడియాలకు కాదు.
పంచాయతీ అంటాడు నా కాలువ తీరా నువ్వు సాగి పెట్టావు. నువ్వు రా, ఇప్పుడు ఆరోగ్యవంతులు అందరూ తీసుకురా. నువ్వు సాగినావు కాలువ, నాలుగు అడుగులు లేదు, ఒకటిన్నర అడుగు కట్టావు.
నేను అక్కడ ఒక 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 సుక్క మనం ఎక్కడైనా వేసినప్పుడు
మీ తప్పులు అడ్డం పెట్టుకొని అది కాదు, అసంపూర్తి కాదు. నేను చెప్పేది ఏమని, నేను చెప్పేది ఏంది తెలుసా?
మనం మోడీ ట్రాన్స్ఫారం వేసి కదా డ్రైన్ వేయాల్సిందే అంటున్నా.
నేను చెప్పేది రైలు రైలు అదే అదే తీసేసా.
ఊరికి డ్రైన్ వేసి అసంపూర్తిగా పెడితే ఏం ప్రయోజనము? ఫస్ట్ అది చేయాలా, ఫస్ట్ అది చేయాలయ్యా, ఫస్ట్ అది చేసింది ఏం ప్రయోజనం అది?
ఎలక్ట్రికల్ ఎలక్ట్రికల్ ఎనిమిది లక్షలు కట్టాలంట. అది- చేపించురా, చేపించురా, మరి చేయించురా, చేయించురా.
ఇప్పుడు మనం కోట్లు ఖర్చు పెట్టినాము, కోట్లు ఖర్చు పెట్టి వేస్ట్ కదా.
కోట్లు కట్టి కోట్లు కట్టి ఇచ్చినావా నువ్వు? కోట్లు నువ్వు కోట్లు ఖర్చు పెట్టి ఇచ్చినావు నువ్వు?
నువ్వు మన మన సొంత డబ్బులతో చేసినామా?
ఒక్క రూపాయి కనుక తీసుకోలేను ఇంతవరకు. ఇంకా
ఎవరి మీద ప్రభుత్వ డబ్బుతోనే చేస్తాం.
చేయాలని చేసాం, పేరు రావాలని చేసాం, చేసుకున్నాం.
ఒక్క
అది కాదు విషయం. మీరు పెద్దలు ఎలక్ట్రికల్ ఎలక్ట్రికల్ వాళ్ళని పిలుచుకొని వచ్చి నాకు తక్షణమే అది ట్రాన్స్ఫారం తీసియాలి.
ఎలక్షన్ డిపార్ట్మెంట్ ఎవరయ్యా? Election department.
ఊరికే మాట్లాడితే అవుతుందా తెలియకుండానే?
మాకు కూడా అవగాహన ఉంది లేనా, నీకంటే ముందు నుంచి సర్పంచ్ నువ్వే, నీకంటే ముందు నుంచి సర్పంచ్, చాలా డ్రైన్స్ చేసినాము, చాలా రోడ్లు చూసినాము.
ఉంది అంటాను, నాకు పెద్ద అవగాహన ఉంది. నా నీకు నీకంటే ముందు నుంచి నువ్వు నీ యాడి నుంచి వచ్చినావు, నేను యాడి నుంచి వచ్చినా నీకేంది అవగాహన?
ఆ అవగాహన
రాజకీయం రాజకీయం నీకు కాదు, నీకు మొదలు నువ్వే కాదు, నువ్వే కాదు మరి సర్పంచ్ పని
నీ నీకంటే ముందు నుంచి సర్పంచ్ అంటానా? అనవసరమైన మాటలు, వ్యక్తిగత మాటలు వద్దులేడా. నీకుండే వ్యక్తిత్వం నీకుంటుంది, నాకుండే వ్యక్తిత్వం నాకుంటుంది.
ఉండాలి, అది ఉండాలి, మా ఎవరికి ఉండాలి ఉండాలి.
మాట మాట్లాడుతున్నా.
నువ్వే అనుకుంటున్నామో, నువ్వే అనుకుంటున్నామో, ఏం చెప్పేది నువ్వు?
అనవసరమైన మాటలు వద్దులే. మేమేం చెప్తున్నామంటే అవసరం డ్రైన్ వేసిన దానికి ఉపయోగం ఉండేట్టుగా చేసింది అంటానా.
అవగాహన ఉంది చెప్తాను. నీ దానికే నువ్వు ముందు నీ దానికే నువ్వు సాగిన కట్టినావు, అది గుర్తుందా?
నా దానికి సాగిన, నేను సాగినా అని చెప్తే ఒక తొట్టుకు నీళ్లు ఉంటే చెట్టు పగలగొట్టు సాగింటే.
మొన్న నేను కొట్టే అందరికీ చెప్తాను, ఫోన్ చేసి. సాగలేదా? ఎటు కట్టచ్చు, వెడల్పు పెడతాం, ఈ పది అడుగులు పెడతాం. ఈ వల్ల ఒక పిల్లర్ వస్తుంది, ఈ వల్ల పిల్లర్ వస్తుంది, రెండు పిల్లర్లు ఒక స్లాబ్ వేసి దానిపైన కూర్చోబెట్టండి. నీట్గా ఉంటుంది. లేకుంటే అక్కడ నీళ్లు పోకపోయేందుకు మైదుకూరు రోడ్డు అంతా ఎంత గలీజ్గా ఉంది, అదే కారణం. మూడు రోజుల్లో ఆ పెద్ద మోరీ మొదలు పెడతారు. ఆ మోరీ పెట్టడం నేను అది కూడా మొదలు పెడతాను. ఫండ్స్ లేవు, అయినా కూడా నేను పెడతాను. దాని ఫండ్స్ ఏదో ఒక రూపంలో మీరు తెప్పించాలని చెప్తున్నాను. ఆర్ఎండ్ ఆర్డబ్ల్యూఎస్ఎల్ కూడా చెప్తున్నాను, మీరు స్టిల్ట్ చేసి కానపల్లె ఉంటే రెండు కాలువలు ఉన్నాయి, మీరు చేస్తే మీరు దగ్గర నుండి చేపించండి. మేము కొట్టే ఎందుకంటే ఆర్ఎండ్ ఆర్డబ్ల్యూఎస్ఎల్కు కూడా మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. ఎక్కడైనా కానీ కాలువలు ఉండేది, ఇది కాలువలు ఇది పలానా చాట పలానా చాట చేయాలి. ఆర్డబ్ల్యూఎస్ ఏవి గారిని కూడా గట్టిగా అడుగుతున్నాను, దానికి చూసి చేయవలసిందిగా చెప్తున్నాను.
అది ఆడ ఒక సుక్క ఒక సుక్క నీళ్లు ఉన్నాయా అంటనా?
రమ్మంట రమ్మంట లేదా లేదు పోతే కదా ఆడ ఆడ పోతేనే కదా ఇక్కడ పోయేది నీళ్ళు.
ఆడ ఒక సుక్క నీళ్లు ఉన్నాయా? పంచాయతీ ఆఫీస్ ఎదురుగా తొడల్లో పాసిండాయి నీళ్లు, మీ ఆఫీస్ ఎదురుగానే అది చేయలే.
అవన్నీ పోకనే పోయి ఆడ పోసుకుని పో. నోరు మూసుకో, అది తెలియకుండానే మాట్లాడతావు, తెలియకుండా
డ్రైన్ విషయం
అదే ఇప్పుడు ఆయన అభిప్రాయం చెప్పినాడు.
మాట్లాడతావే. ఏది నా నువ్వు చెప్పు,
మంచిదిలే, నేను అనేది అక్కడ
దానికి మనం
నువ్వు ఓవరాక్షన్ చేస్తావే.
డ్రైన్
మేము ఇంకేమైనా
ప్రతిపాదన
డ్రైన్ అవుట్లెట్
మాట్లాడుతున్నా అంతే.
ఆయన చెప్పింది చేస్తామా లేదా అనేది మనం నిర్ణయించుకోవాలి అంతే కదా.
చేతే చేయి, లేకపోతే చేతకాంటే నోరు మూసుకో, చేతకాంటే నోరు.
అవుట్లెట్ అనవసరం.
ఇప్పటికి కొత్త పల్లె పంచాయతీలో ఎంత ఇచ్చినామా? అంత పెద్ద పంచాయతీ ఎంత ఇచ్చినామా? ఎంత కాదు చెప్పు.
మీనాపురం మీనాపురం ఎవరు రోడ్లు వేసింది?
ప్రతిసారి ఏం మాట్లాడు?
ఆ మీనాపురం రోడ్లు వేసింది ఎవరు? ప్రకాష్ నగర్ ప్రకాష్ నగర్ వేసింది ఎవరు?
మీనాపురం మీనాపురం ఏం ఇచ్చినా చెప్పు, ఏం ఇచ్చావు?
వివేకానంద నగర్ వేసింది ఎవరు? మీ పంచాయతీ ఆఫీస్ ఎదురు మొత్తం ర్యాంపులు వేసింది ఎవరు? నేను కాదు, నేను కాదు మీరు వేసింది.
ఊరికే ఓవర్ యాక్షన్ చేస్తాడు.
మీ పంచాయతీ ఆఫీస్ ఎదురుగా ర్యాంపులు వేసింది ఎవరు?
ఊరికే
మీనాపురంలో తోటలో నీళ్లు చూసి వచ్చినావు, నేను వేసి వచ్చిన రోడ్డు పోయి.
చూసినావా? వేసినా అడ్డం వేసినా మొత్తం అడ్డం ఉంది నీళ్ళని మీనాపురం వేసినాడంట.
ప్రకాష్ నగర్ వివేకానంద నగర్ ఎవరు చేసింది? మేము కాదు, నువ్వు చేసినావా?
ప్రతిసారి మాట్లాడా ఎలక్షన్ నాకు పెద్ద ఆయన అడిగినా నిన్ను కాదు, నువ్వు నువ్వు అనవసరం అన్నారు నువ్వు నాకు నాకు
అంటే ఇక్కడ మీకు పెద్ద ఆయన కూడా జరిగిన విషయం చెప్పాలి కదా.
ఏం చెప్పేది?
తెలిసిన వాళ్ళు ఏమని చెప్తాను?
డ్రైన్స్ అక్కడ డ్రైన్స్ ఉపయోగం లేని అది ఉపయోగం లేని కావాలి కదా.
చెప్తున్నాను, ఏం చెప్పినాను, ఏం చెప్పినావు చెప్పు.
ట్రాన్స్ఫార్మర్ మార్పిస్తాం సార్, ట్రాన్స్ఫార్మర్ మార్పిస్తాం.
నువ్వు ఎన్నో పెద్ద నేను తప్పు చేసినా నీతో చెప్తాను. నేను తప్పు చేసినా నీతో చెప్తాను.
ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడు
నేను జీవితంలో ఒక రోడ్డు కట్టుకుంటున్నా రోడ్డు అయితే
ఆయన ఆయన ఏదో ట్రాన్స్ఫార్మర్ కాలువలో ఉన్నాయి, అది మేము వాళ్ళు చేయాలంటే ఇబ్బందికరం అని చెప్తాడు.
సికంద్రం పడతానా?
మీరు ఏమన్నా చూసినావా అది?
నాకు ఐడియా ఉంది సార్, టీచర్స్ కాలనీ మోట్లో.
ఆ.